సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సిలో ఉన్నటువంటి తెలుగు వ్యాకరణము, తెలుగు యొక్క గ్రామర్ గురించి ఈ యొక్క వీడియోలో మాట్లాడతాం. మేజర్గా ఈ మధ్య కాలంలో టెట్లో, డిఎస్సిలో మరియు ఎక్కువగా ఈ టెట్లో ఎక్కువ వచ్చేటువంటి ప్రశ్నల మీదనే మనకు ఆ గ్రామర్ పాయింట్స్ మీద ఎక్కువ మాట్లాడతాము. అందులో ముఖ్యమైన అంశాలు పేపర్ 1 మరియు పేపర్ 2 వాళ్ళకు సో ప్రధాన అంశాల గురించి మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా so please subscribe my channel and share friends, మిత్రులందరూ షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరి ఇక్కడ ప్రధానంగా సందుల నుంచి ఈ మధ్యకాలంలో ఎక్కువ క్వశ్చన్లు అడుగుతూ ఉన్నాడు కాబట్టి వాటి గురించి మాట్లాడుతున్నాము. అసలు సంధి అంటే ఏంటి? సంధి అంటే ఏంటి సార్ అంటే పూర్వపర స్వరములకు పరస్పరం ఏకాదేశం అవటాన్ని ఏమంటాం అంటే సంధి అంటాం. పూర్వపర స్వరములకు పరస్పరం ఏకాదేశం అవుతే దాన్ని ఏమంటాం అంటే సంధి అంటాం. ముఖ్యంగా సంధులు ఎన్ని రకాలు సార్ అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉన్నాయి. మరి సంధులు ఎన్ని రకాలు అంటే రెండు రకాలండి. ఒకటి సంస్కృత సంధులు, రెండవది తెలుగు సంధులు. సో ఇక్కడ సంస్కృత భాషా పదాల నుంచి సంస్కృత భాషా పదాల నుంచి వచ్చినదే సంస్కృత సంధులు. తెలుగు భాష అనేటువంటి తెలుగు పదాల నుంచి ఎక్కువగా అచ్చమైనటువంటి తెలుగు పదాల నుంచి వచ్చింది తెలుగు సంధులు. కాబట్టి మనకు వీటి నుంచి మనము సో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ సంస్కృత సంధులు. సంస్కృత సంధులు అనేది సంస్కృత భాష అనే పదాల నుంచి రావడం జరిగింది. అందులో సో అచ్చు సంధులు ఉన్నాయి, అల్ సంధులు ఉన్నాయి. దీనిలో కూడా మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, అల్ సంధులు ఉంటాయి, సో అచ్చు సంధులు ఉంటుంది, అల్ సంధులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అచ్చు సంధులకు ఎగ్జాంపుల్ ఏంటి? సవర్ణ దీర్ఘ సంధి, సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, రుద్దు సంధి, రుద్దు సంధి, యనాదేశ సంధి, యనాదేశ సంధి. ఇవి అంటే అచ్చు సంధులకు ఉన్నటువంటి ప్రధాన ఉదాహరణలు. అల్ సంధులకు ఉన్నటువంటి ఉదాహరణ ఏంటంటే సో జస్వ, శుల్త్వ, నెక్స్ట్ చత్వ సంధి. సో ఇక్కడ అంటే ఈ మూడు సంధులు చూడండి, ఇట్లా మనకు సంస్కృతంలో ఉన్నటువంటి ప్రధాన సంధులు. నెక్స్ట్ ఇక్కడ ఈ మధ్యలో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో ఈ దీని మీద క్వశ్చన్ అడిగిండు. సవర్ణ దీర్ఘ సంధి మీద ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగిండు. ఏం క్వశ్చన్ అడిగారు అంటే ఇక్కడ మునీంద్రుడు అనేటువంటి ప్రశ్న అడిగిండు. సో మునీంద్రుడు అనేది ఏ సందో తెలియమన్నాడు. సో ముని ప్లస్ ఇంద్రుడు ఏ సంధి అవుతుంది? సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటంటే ఆ, ఆ, ఈ, ఊ, రూలకు సవర్ణచ్చులు, ఆ, ఈ, ఊరులకు సవర్ణచ్చుములు అంటే పరమైనప్పుడు వాటిని దీర్ఘాలు అంటే వాటి యొక్క దీర్ఘాలు అనేది ఏకాదేశం అవుతాయి. అంటే ఆకు ఆ, ఈకి ఈ, ఊకు ఊ, రూకు రు అనేటువంటివి వాటి యొక్క దీర్ఘాలు ఏకమైనప్పుడు సవర్ణ దీర్ఘ సంధి అనేది అవుతుంది. అంటే ఆ ఈ ఊర్లకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకమవుతాయి అనేది కూడా సరైనదే. మరి ఇక్కడ శివాలయం, శివ ప్లస్ ఆలయం, శివ ప్లస్ చూడండి శివాలయం, శివ ప్లస్ ఆలయం అంటే ఇక్కడ శివ ఆకు ఆ పరమవుతుంది, ఆకు ఆ పరమవుతుంది. సో ఇక్కడ శివ ప్లస్ ఆలయం, శివకు ఆలయం, శివాలయం. నెక్స్ట్ గౌరీష, గౌరీ. సో ఇక్కడ ఈకు ఏమవుతుంది? ఈ గౌరీశ, గౌరీశ. సో ఈకు ఈ పరమవుతుంది. మునీంద్రుడు, ముని, ముని ప్లస్ ఇంద్రుడు, మునీంద్రుడు, ముని ఈ అంటే ఈకేం పరమవుతుంది? ఈ పరమవుతుంది, మునీంద్రుడు. నెక్స్ట్ మాతృణము, మాతృ ప్లస్ రు, మాతృ, మాతృ, మాతృ రూకు ఏం పరమవుతుంది ఇక్కడ? సో ఇక్కడ రూ, రూ అంటే మాతృ, మాతృణము అంటే ఇక్కడ సో ఆకు ఆ పరమవుతుంది, ఈకి ఈ పరమవుతుంది, ఊకు ఊ పరమవుతుంది, రూకు రూ పరమవుతుంది. అంటే ఆ ఈ ఊర్లకు అవే అచ్చులు ఇక్కడ వాటి దీర్ఘాలు ఏకమవుతున్నాయి. వాటి యొక్క దీర్ఘాలు ఏకమైనప్పుడు ఏమంటారంటే సో సవర్ణ సంధి. శివాలయం, ఓకేనా? రామాలయం, రామ ప్లస్ ఆలయం, రామ ప్లస్ ఆలయం, రామాలయం. సో దేవాలయం, సో ఇక్కడ రాస్తుంది దేవాలయం, దేవా ప్లస్ ఆలయం, దేవా ప్లస్ ఆలయం. శివాలయం, శివ ప్లస్ ఆలయం. గౌరీశ, గౌరీ ఈ ప్లస్ అంటే గౌరీ ప్లస్ ఈశ. నెక్స్ట్ మునీంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు. సో మాతృణం, మాతృ ప్లస్ రుణం అంటే ఇక్కడ ఆకు ఆపరం అవుతుంది, ఈకు ఈ పరం అవుతుంది. ఈ విధంగా సో వాటి దీర్ఘాలు అనేది ఏకమవుతాయి. దీన్ని నెక్స్ట్ గుణసంధి. గుణసంధి యొక్క సూత్రం ఏంటంటే అకారమునకు అంటే అకారమునకు ఈ ఉ రూలు పరమైనప్పుడు క్రమముగా ఏ వారులు ఏక అంటే ఇక్కడ ఏ వారులు అనేటువంటి ఇక్కడ ఏకాదేశం అవుతాయి, గుణములు అనేది ఏకాదేశం అవుతుంది. గుణసంధి అంటే అకారమునకు అంటే ఆకు ఈ, ఆకు అకారమునకు ఈ ఊరులు పరమవుతాయి. వాటికి ఏమవుతాయి ఇక్కడ వాటి యొక్క గుణములు ఏ అంటే ఏ ఓ ఆర్లు ఏకాదేశం వస్తాయి, ఏకాదేశంగా వస్తాయి. అలా వచ్చినప్పుడు అది గుణసంధి అవుతుంది. అంటే చూడండి ఇక్కడ సో ఇతరేతర అంటే పరమేశ్వరుడు, గంగోదకం. సో ఇతరేతర, ఇతర అంటే చూడండి ఇతరేతర, ఇతరేతర. సో ఇక్కడ ఏ, ఇక్కడ ఇతరులో ఏ పరమైంది. సో పరమేశ్వరుడు, పరమేశ్వరుడు. సో నెక్స్ట్ గంగోదకం, గంగోదకం. సో ఇక్కడ గంగోదకం చూడండి, అంటే పదాలు అనేది ఇక్కడ ఏమవుతున్నాయి, ఏ ఓ ఆర్లు అనే గుణములు ఏకాదేశం అవుతున్నాయి, ఏకాదేశం అవుతున్నాయి. కాబట్టి ఇది గుణసంధి అవుతుంది. చూడండి అకారంనకు ఈ ఊర్లు పరమైనప్పుడు క్రమముగా ఏ ఆర్లు గుణములు ఏకాదేశం అవుతాయి, అది గుణసంధి అవుతుంది. ఇక్కడ ఇతరేతర, ఇతర ప్లస్ ఇతర. చూడండి ఇతర, ఇతర ప్లస్ ఇతర, ఇతరేతర ఇక్కడ పదం ఇవి గుణాలు అనేది ఏకాదేశం అవుతున్నాయి. కానీ నెక్స్ట్ పరమేశ్వరుడు, పరమేశ్వరుడు పరమా ప్లస్ ఈశ్వరుడు, పరమా ప్లస్ పరమేశ్వరుడు. నెక్స్ట్ గంగోదకం, గంగా ప్లస్ ఉదకం, ఇది గుణసంధి అవుతుంది. నెక్స్ట్ వృద్ధి సంధి, వృద్ధి సంధి చూడండి. సో అకారమునకు వృద్ధి సంధి అంటే ఏంటంటే అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు, ఏ ఐలు పరమైనప్పుడు ఏమవుతుంది ఇక్కడ ఏ ఐలు పరమైనప్పుడు ఐకారం అవుతుంది. ఏం కారం అవుతుంది? ఐకారం అవుతుంది. ఓ ఔలు పరమైనప్పుడు, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారం అవుతుంది. ఓ ఔలు పరమైనప్పుడు ఔకారం అవుతుంది. రూ రూలు పరమైనప్పుడు రూ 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 పరమైనప్పుడు ఇక్కడ ఆర్ అంటే ఇక్కడ ఆర్ ఏకాదేశం వస్తుంది. రూ రూలు పరమైనప్పుడు ఏమవుతుంది? ఆర్ అనేది ఏకాదేశమవును, ఏకాదేశమవును. చూడండి, వృద్ధి సంధిలో అకారం ఏ ఐల పరమైతే ఐకారం అవుతుంది, ఓ ఆవుల పరమైతే ఔకారం అవుతుంది, రూరుల పరమైనప్పుడు ఆర్ ఏకాదేశమవును, ఆర్ అనేది ఏకాదేశమవును. ఇక్కడ ఏకైక, ఏకైక చూడండి, ఏకైక, ఏకైక అంటే ఇక్కడ ఏకైక అంటే ఏకా ప్లస్ ఏకా, ఏకా ప్లస్ ఏకా. రసైక, రసైక, రస ప్లస్ ఏక, రస ప్లస్ ఏక. ఇక్కడ సో ఇక్కడ ఏ అంటే హైక క చూడండి, ఇక్కడ ఏ పదాలు ఇక్కడ ఇవి పదాలు అనేది ఇక్కడ సూత్రంలో ఉన్నటువంటి అనుసంధానంగా ఉన్నాయి కాబట్టి ఇవి వృద్ధి సంధి అవుతుంది. మహోన్నతం, ఇక్కడ మహోన్నతం, మహోన్నతం, ఇక్కడ మహోన్నతం అంటే ఇక్కడ ఔకారం అవుతుంది చూడండి. కాబట్టి మహా ప్లస్ ఔన్నత్యము, మహా ప్లస్ ఔన్నత్యము అంటే మహోన్నత్యం కాబట్టి ఇక్కడ ఔ అనేది ఇక్కడ ఔకారం అవుతుంది. ఓకేనా. ఏకైక కైక, సో ఇక్కడ ఐకారం అవుతుంది చూడండి, ఐక ఐక అంటే ఇక్కడ ఐకారం అవుతుంది. నెక్స్ట్ రసైక, రసైక ఐకారం అవుతుంది కాబట్టి రస ప్లస్ ఏక రసైక. కాబట్టి ఇవి వృద్ధి సంధికి ఉన్నటువంటి ప్రధాన అంశములు. కాబట్టి ఎగ్జామ్లో మనకు ఆ ఒత్తులు చూసుకోవాలి, ఒత్తులు చూసి మనము విడదీసి మనము ఏ సంధి అవుతుందో చెప్పగలగాలి. నెక్స్ట్ యనాదేశ సంధి. యనాదేశ సంధి ముఖ్యంగా ఈ ఊ రూలకు అసవర్ణచ్చులు పరమైనప్పుడు ఏంటి ఇక్కడ ఈ ఊ రూలకు ఏమవుతుంది ఇక్కడ అసవర్ణచ్చులు పరమైనప్పుడు సో క్రమంగా ఏమొస్తాయి ఇక్కడ య వ ర అంటే యావారాలు, యావారాలు అంటాం. యా య వ ర లు అనేటువంటి ఎన్నులు ఆదేశంగా వస్తాయి. ఎన్నులు అనేది ఆదేశం. అసలు ఇక్కడ ఆదేశం అంటే ఏంటంటే అక్షరంతో అంటే అక్షరాన్ని తొలగించి శత్రువులాగా అంటే శత్రువులాగా మరో అక్షరం చేరుతుంది. అంటే ఒక అక్షరం తొలగిస్తే ఇక్కడ తొలగించి ఏమొస్తుంది, శత్రువులాగా మరో అక్షరం వస్తుంది. దాన్ని ఆదేశం అంటాం. ఆదేశం అంటే ఒక అక్షరాన్ని తొలగించి శత్రువులాగా మరో అక్షరం చేరితే దాన్ని ఆదేశం అంటాం. ఇక్కడ ఆదేశం అనే పదం వచ్చింది చూడండి. సో యనాదేశ సంధిలో ఈ ఊర్లకు అసవర్ణచులు పరమైనప్పుడు క్రమంగా య వ ర ల అనేటువంటి అన్నులు ఆదేశంగా వస్తాయి, అన్నులు ఆదేశం వస్తాయి ఇక్కడ. సో అభ్యుదయం, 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 అభి ప్లస్ ఉదయం అంటే ఇక్కడ శత్రువులాగా మరొక పదం వస్తుంది, ఇక్కడ శత్రువులాగా మరొక పదం వస్తుంది. సో దాన్ని ఏమంటుంది ఇక్కడ యనాదేశ సంధి. నెక్స్ట్ స్వాగతం, సు ప్లస్ ఆగతం అంటే ఇక్కడ సు ప్లస్ ఆగతం, ఇక్కడ ఆ పదం పోతుంది మరొక పదం వచ్చేస్తుంది కాబట్టి సు ప్లస్ ఆగతం. కాబట్టి స్వాగతం, అభ్యుదయం అనేటువంటి యనాదేశ సంధి. ఏంటది యనాదేశ సంధి. నెక్స్ట్ తెలుగు సంధులు. తెలుగు సంధులు ముఖ్యంగా తెలుగు సంధులు ప్రధానమైన ఏంటంటే ఉత్వ సంధి. ఉత్వ సంధి అంటే ఒత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యమగును. అంటే ఒత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యమగును. సూత్రమును సూత్రంలో గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యమగును. ఏ సంధి అవుతుంది? ఉత్వ సంధి. అతడెక్కడ, అతడు డు, అతడు ప్లస్ ఎక్కడ, అతడు ఎక్కడ.
నెక్స్ట్ ఇక్కడ ఊ అతడు చూడండి, ఇక్కడ ఊ ఉంది, అతడులో ఊ ఉంది, అతడులో అతడు, సో అతడు ఒత్వ సంధి. నెక్స్ట్ అంటే సూరెక్కి సూరు సూరు, సో సూరు ప్లస్ ఎక్కి, సూరు ప్లస్ ఎక్కి. కాబట్టి ఇక్కడ ఉత్తునకి ఏమైనా ఉత్తునకి ఏమవుతుంది? అచ్చు పరం అవుతుంది. ఇక్కడ అచ్చు అంటే ఇక్కడ అక్కడ ఏ అవుతుంది. కాబట్టి నెక్స్ట్ చెట్టు ఎక్కి, చెట్టు ఊ, ఇక్కడ ఊ వస్తున్న పదం వచ్చింది, ఊ ప్లస్ ఏ చెట్టు, నెక్స్ట్ ఏ, సో ప్లస్ ఏ అంటే ఇవి ఉత్తునకు ఏం పరం అవుతుంది? ఇక్కడ అచ్చుపరమైనప్పుడు ఇది ఉత్వ సంధి అవుతుంది. నెక్స్ట్ ఇత్వ సంధి. ఇత్వ సంధి అంటే ఏంటంటే ఏమాద్యుల అంటే ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు, సో ఏమాద్యుల ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు ఏమవుతుంది? సంధి ఇక్కడ వైకల్పం అవుతుంది, వైకల్పం అవుతుంది. ఏమాద్యుల ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పం అవుతుంది. సో ఇక్కడ ఏమది, ఏమది, ఏమి, ఇక్కడ చూడండి ఏమి ఏమి. సో ఇక్కడ ఈ పరమైంది, ఏమి ప్లస్ అది ఏమి ఏమది. సో ఇక్కడ ఇత్తునకు అచ్చు పరమైనప్పుడు ఇక్కడ అంటే ఏమాద్యుల ఇత్తునకు, ఏమాద్యుల ఇచ్చునకు ఇక్కడ ఏమి ప్లస్ అది. నెక్స్ట్ మరెప్పుడు మరి, ఇక్కడ చూడండి ఆ పరమైంది. నెక్స్ట్ మరెప్పుడు మరి మరి ఈ ఇత్వ సంధిలో ఈ మరి ప్లస్ ఏ ఏ మరి ఎప్పుడు. చూడండి ఇక్కడ సో ఉత్వ సంధిలో ఊ అనే పదం వచ్చిందండి. సో అతడు, చూరు, చెట్టు అంటే ఊ ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు ఉత్వ సంధి అవుతుంది. అదే ఇక్కడ ఇత్వ సంధి అంటే ఏంటి ఇక్కడ? సో ఇత్తునకు ఏమాదులు ఇత్తునకు ఇక్కడ అచ్చుపరం కావాలి కాబట్టి ఏమి మరి. సో ఏమి ఏమంటివి, ఏమి ప్లస్ ఏమి ప్లస్ అంటివి, ఏమి ప్లస్ ఈ వచ్చింది అంటే ఇత్తునకు ఇక్కడ అచ్చుపరమైనప్పుడు సో ఇత్వ సంధి. నెక్స్ట్ అత్వ సంధి. ఇక్కడ సో అత్తునకు అచ్చుపరమైనప్పుడు అత్తునకు ఆనే పరం కావాలి. సో ఇది ఒక విధంగా మనకు సవర్ణించాలా ఉంటుంది కానీ అట్లా ఉండదు. కాబట్టి రామయ్య రామ రామ ప్లస్ ఇక్కడ ఆనే ఉంటుంది అంటే అక్కడ దీర్ఘాలేఖమైతాయి, సవర్ణ దీర్ఘ సంధిలో ఉన్నాయేమో దీర్ఘాలేఖమవుతాయి. రామ ప్లస్ అక్కడ చూడండి అక్కడ దేవాలయం, దేవా ప్లస్ ఆలయం, ఆలయం అంటే రెండో ఆ అవుతుంది, ఇక్కడ మొదటి ఆన ఉంటుంది చూడండి. రామ అంటే మేనా, చూడండి మేనా ప్లస్ అత్త, సీత ఇక్కడ ఓన్లీ సీత ప్లస్ ఆ అంటే ఈ అత్తునకు అచ్చు పరమవుతుంది అంటే ఇక్కడ రెండో పదం అంటే రెండో పదం కాకుండా మొదటి పదమే ఉంటుంది. కాబట్టి అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళం అవుతుంది, దాన్నే అత్వసంధి అంటారు. రామయ్య రామ ప్లస్ అయ్య, మేనత్త మేనా ప్లస్ అత్త, సీతమ్మ సీత ప్లస్ అత్త అంటే సీత ప్లస్ అమ్మ, సీతమ్మ సీత ప్లస్ అమ్మ, ఇక్కడ ఆ ఆ. ఒకవేళ ఇది మనకు ఆ విధంగా పరమైనప్పుడు అది సంధి అనేది మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అత్వసంధి. నెక్స్ట్ నానార్థాలు.
ఈ మధ్యకాలంలో ఎగ్జామ్లలో ఎక్కువగా అడిగేటువంటి నానార్థాల గురించి ఎక్కువగా, సో ఈ మధ్యకాలంలో శ్రీ గురించి అడిగింది. శ్రీ అంటే ఏంటంటే సాలెపురుగు, సరస్వతి, లక్ష్మి. శ్రీ అంటే సాలెపురుగు, సరస్వతి, లక్ష్మి. నెక్స్ట్ సిరి అంటే ఏంటి? సంపద, లక్ష్మి. దశ ఎగ్జామ్లో ఒక డిఎస్సి ఎగ్జామ్లో అడిగిండు. అవస్థ, అదృష్టము, వస్త్ర అంటే వస్త్రపు అంచు, వస్త్రపు టంచు అంచు అన్నట్టు. నెక్స్ట్ చీకటి, అంధకారము, దుఃఖము, రాత్రి. అంధకారము, దుఃఖము, రాత్రి. సిరి, సిరి అంటే సంపద, లక్ష్మి. ఇవి నానార్థాలు ఎక్కువగా ఉన్నటువంటి బిట్ల నుంచి మనకు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ పర్యాపదాల నుంచి కూడా కంపల్సరీ అడుగుతున్నాడు. తిరస్కారము అంటే అనాదరము, అనాదరము అంటే తిరస్కరించడం అన్నట్టు. కొండ, కొండ అంటే గుట్ట, పర్వతము, గిరి, నగం. సో గుట్ట అంటాం, పర్వతం అంటాం, గిరి అంటాం, నగం అంటాం. అడవి, అడవి అంటే వనము, కాన, అరణ్యము. ఈ అరణ్యవాసంలో, అరణ్యమన్నా వనమన్నా కాన, ఈ కానలో అన్న కూడా అడవి అన్నట్టు. గాలి, గాలి అంటే పవనము, మారుతం అంటే మారుతి అంటే పవనం కాబట్టి మారుతం. నెక్స్ట్ గాడ్పు అంటాం, తెలంగాణ భాషలో గాడ్పు అంటాం. సో గాడ్పు అన్న గాలి అన్న ఒకటి కాబట్టి ఇవి పర్యాపదాలు. నెక్స్ట్ ప్రకృతి వికృతుల నుంచి కంపల్సరీ బిట్ అడుగుతున్నాడు. ఎక్కువగా ఆడేటువంటి ప్రశ్నలు ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. శక్తి, శక్తి అంటే సత్తి. నెక్స్ట్ రాత్రి, రాత్రికి రేత్రి, రాత్రికి సో వికృతి పదం రేత్రి. స్త్రీకి యొక్క వికృతి పదం ఏంటంటే సిరి. నెక్స్ట్ ఆధారము, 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 ఆహారము ఓగిరం, ఆధారము, ఆహారం అంటే ఇక్కడ ఓగిరం. ఆశ్చర్యం, ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం అచ్చరువు, ఆశ్చర్యంకు ఆశ్చర్యవు. ఆశ, ఆశకు ఆశ, ఆశ, ఆశకు ఆశ. నెక్స్ట్ స్థానము, స్థానము. నెక్స్ట్ పక్షి, పక్షికి పక్కి, పక్షికి పక్కి. గుణము, గుణము అంటే గుణం, చూడండి గుణము, గుణంకు గుణం వస్తుంది. ఇవన్నీ కూడా ప్రకృతి వికృతి పదాలు. నెక్స్ట్ అర్థాల నుంచి కొన్ని ఇంపార్టెంట్గా ఉన్నటువంటి అర్థాలు. కేతనము అన్నాడు. కేతనం అంటే జెండా, పథకం. కేతనం అంటే ఏంటి? జెండా, పథకం. తరుణం, తరుణం అంటే సమయము, అవకాశం. తరుణం, ఈ తరుణంలో అంటే ఈ సమయంలో, ఈ తరుణంలో అంటే ఈ సమయంలో. సో ఇక్కడ అవకాశం వస్తుంది. ధీము, ధీము అంటే దిక్కు ధీములు ఏమన్నాడు. దిక్కు ధీము అంటే ఇక్కడ ఏంటి? ధైర్యం, అంటే ధైర్యం అన్నాడు ధీము. సో ధీము అంటే అండగా ఉండడం అన్నాడు ధీము. నెక్స్ట్ ఖగం, ఖగం అంటే పక్షి, పిట్ట. ఖగం అంటే ఏంటి? పక్షి, పిట్ట. సో అర్ర, అర్ర అండి, అర్ర ఉందా? సో అర్రలో అంటే గదిలో, చిన్న గదిలో. అర్ర అంటే ఇక్కడ గది. నెక్స్ట్ విభక్తి. సో విభక్తుల గురించి కూడా మనకు ఎగ్జామ్లో అడుగుతున్నాడు. సో రాముడు వచ్చాడు, ఇక్కడ రాముడు వచ్చాడు అనేది ఏ విభక్తి అంటాడు. సో ఇక్కడ ఏంటి కాబట్టి రాముడు రు అంటే రాముడు వచ్చాడు అనేది సో ప్రథమ విభక్తి. అట్లా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా అడగచ్చు కొన్నిసార్లు, ఇండైరెక్ట్ మ్యాక్సిమం కొన్ని ఎగ్జామ్లో కూడా డైరెక్ట్ కూడా అడిగిండు. సో ఇవి తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిందే. డూమువులు, డూమువులు ప్రథమ విభక్తి. ఏ విభక్తి? ప్రథమ విభక్తి.
విభక్తి, ప్రథమ విభక్తి. సో నిన్ నున్ లన్ కూర్చి గురించి డూములు ప్రథమ విభక్తి. నిన్ను నున్ను లన్ను గూర్చి గురించి ద్వితీయ విభక్తి, ద్వితీయ విభక్తి. చేతన్ చన్ తోడంతం, చేతన్ చన్ తోడంతం అంటే ఇక్కడ చెన్ తొన్ అనేటువంటి పదాలు వచ్చినప్పుడు అది తృతీయ విభక్తి. నెక్స్ట్ కొరకున్కై, కొరకున్కై కోసము, కొరకున్కై అంటే సీత కొరకు, సీత కోసము అనేటువంటి చతుర్థ విభక్తి. సీత కోసము, రాముని కోసము అంటే రాముని కోసము, రాముని కోసము, రాముని కొరకై, రాముని కొరకై అంటే చతుర్థి విభక్తి, చతుర్థి విభక్తి. నెక్స్ట్ వలనన్ కంటెన్ పట్టి అంటే అతని వలన నేను వచ్చాను, ఆయన వలన నేను వచ్చాను, వలన. సో వలన్, సో ఇక్కడ వలన్ కంటెన్ పట్టి, వలనన్ కంటెన్ పట్టి, ఇది పంచమ విభక్తి అవుతుంది. సో మనకి ఇట్లా అడుగుతాడు. సో అతని వలన నేను వచ్చాను, అతని వలన వలన్ వలన్ కంటెన్ పట్టి పంచమ విభక్తి. నెక్స్ట్ ఇంకా కిన్, కిన్ను కున్ను యొక్క, కిన్ను కున్ను యొక్క లొన్ లోపలన్, సో షష్ఠి భక్తి. సో అతని యొక్క, అతని యొక్క కుమారుడు, అతని యొక్క కుమారుడు యొక్క, యొక్క వచ్చింది కాబట్టి షష్ఠి భక్తి. సో సీత యొక్క అంటే సీత యొక్క కష్టాలు, సీత యొక్క కష్టాలు, సీత యొక్క యొక్క అనేటువంటి వచ్చింది, సీత యొక్క కష్టాలు కాబట్టి షష్ఠి భక్తి. సో అందున్నన్, అందున్నన్, సో సప్తమి భక్తి, సప్తమి విభక్తి. ఓ ఓరి ఓయి ఓసి అంటే ఓరి తమ్ముడా, ఓరి తమ్ముడా ఇక్కడ అంటాడు. ఓరి తమ్ముడా, ఓరి తమ్ముడా అనేది సో ఏ విభక్తి అంటాడు? ఓరి తమ్ముడా, ఓరి తమ్ముడా అనేది సంపాదన అంటే సంబోధన అంటే ప్రథమ విభక్తి, సంబోధన ప్రథమ విభక్తి. సో కాబట్టి విభక్తుల నుంచి కంపల్సరీ క్వశ్చన్ అడుగుతాడు గ్యారంటీగా. సో డిఎస్లో కూడా క్వశ్చన్ అడిగిండు. డూములు ప్రథమ విభక్తి, నిన్ లున్, సో నిన్ లున్ లన్ అంటే నిన్ నున్ లన్ గూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చన్ తోడంతం తృతీయ విభక్తి, కొరకున్ కై కోసము చతుర్భక్తి, చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమ విభక్తి, పంచమ విభక్తి. సో కిన్ కున్ యొక్క లొన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన అంటే సంబోధన ప్రథమ విభక్తి. అంటే ఇక్కడ ఓ ఓ అంటే ఇక్కడ చూడండి ఓసి ఎంత పని చేసావు, ఓసి ఓసి అనేది సంబోధన అట్లా క్వశ్చన్ అడుగుతాడు కాబట్టి సో ఇవి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ జాతీయాలు. సో ఇంపార్టెంట్ అయినటువంటి జాతీయాలు, ఈ కింది వాటిలో జాతీయాలు గుర్తించమంటాడు. అంటే ఏంటి? సో అందవేసిన చెయ్యి, అందవేసిన చెయ్యి అనేది ఏంటి? జాతీయము. సో కత్తి నూరుట, కత్తి నూరుతున్నాడు, కత్తి నూరుట జాతీయము. మొసలి కన్నీరు, మొసలి కన్నీరు, మొసల్లా కన్నీరు పెడుతుంటారా అన్నాడు, అంటే జాతీయం ఇది. నెక్స్ట్ అద్దు పద్దు, అద్దు పద్దు లేదు అన్నాడు, ఇతనికి అద్దు పద్దు లేదురా అంటే సో అది జాతీయం. కడుపులో అంటే కడుపులో అంటే కడుపులో పెట్టుకోను, సో కడుపులో పెట్టుకున్న సాధాను అనేటువంటి పదం, ఇక్కడ కడుపులో పెట్టుకున్న సాధాను జాతీయము. నెక్స్ట్ కలగూర గంప, కలగూర గంప అనేది ఒక జాతీయ పదం. సో కాలికి బుద్ధి చెప్పు, కాలికి బుద్ధి చెప్పు అనేది జాతీయం. సో నేతి బీరకాయ, నేతి బీరకాయ సో జాతీయం అవుతుంది. అరచేతిలోని వైకుంఠం, ఇది ఎట్లుందంటే అరచేతిలో వైకుంఠం ఉంది, ఇది జాతీయ పదము. ఏ పదము? జాతీయ పదం. కాబట్టి అందవేసిన చెయ్యి జాతీయము, కత్తినూరుట జాతీయం, ముసలి కన్నీరు జాతీయ పదం, అద్దు పదు లేదు, ఈ పద అంటే ఇతనికి అద్దు పదు లేకుండా తిరుగుతున్నాడు అని అంటే జాతీయ పదం. కడుపులో పెట్టుకొని, నేను కడుపులో పెట్టుకుని సాధాను అనేటువంటి పదం ఇక్కడ సో జాతీయమైన పదం. నెక్స్ట్ సామెతలు, సామెతల నుంచి కింది వాళ్ళు సామెతలు గుర్తించమంటాడు. సో పొమ్మనలేక పొగబెట్టినట్టు, పొమ్మనలేక పొగబెట్టినట్లు చేయడం అంటే ఇక్కడ ఇంటికి చుట్టాలు వస్తే పొమ్మనలేక పొగబెట్టినట్టు చేసినాడు కాబట్టి ఇది సామెత అవుతుంది. సో ఇంటింటికి ఒక మంటిపోయి అంటే ఇంటింటి ప్రతి ఇంటికి ఒక మంటిపోయి లాంటిదే, అంటే ఇంటింటికి ఒక మట్టిపోయి ఉంది అని అంటే సో మంటిపోయి అన్నాడు. మంటిపోయి అంటే ఇది ఒక సామెత, అది ఒక సామెత. సో ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే, ఇది ఒక కూడా సామెతనే. తల్లి అంటే ఢిల్లీకి రాజైనా కూడా తల్లికి కొడుకే, అంటే ఢిల్లీకి ప్రధానమంత్రి అయినా సో భారతదేశానికి ప్రధానమంత్రి అయినా తల్లికి కొడుకే కదా. కాబట్టి ఏ విధంగా ఇది సామెత పదంలో నుండి మనకు ఉంటుంది. కాబట్టి ఇది మనకు ఈ రోజు యొక్క వీడియోలో ప్రధాన అంశాలు మాట్లాడుకున్నాం. సో ఈ వీడియోస్ అందరూ కూడా so please subscribe channel and share friends. Thank you to all.